Welcome to N G K nine News. Press Club of Nagaram మూడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకొని అధ్యక్షులు శివకుమార్ ఆధ్వర్యంలో నూతన కార్యాలయ ప్రారంభోత్సవ కార్యక్రమం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన నాగారం మున్సిపాలిటీ మాజీ చైర్మన్ కౌకుంట్ల చందారెడ్డి రిబ్బన్ కట్ చేసి ప్రెస్ క్లబ్ ఆఫ్ నాగారం నూతన కార్యాలయాన్ని ప్రారంభించారు. ఈ వేడుకలో నాగారం మున్సిపాలిటీ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్పు శ్రీనివాసరెడ్డి, దమ్మాయిగూడ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు ముప్ప రామారావు, నాగారం వివిధ పార్టీల నాయకులు పాల్గొన్నారు. అనంతరం ప్రెస్ క్లబ్ ఆఫ్ నాగారం అధ్యక్షులు శివకుమార్ అతిథులను శాల్వాతో సన్మానించి క్లబ్ షీల్డులను బహుకరించారు. ఈ కార్యక్రమంలో ప్రెస్ క్లబ్ ఆఫ్ నాగారం అధ్యక్షులు శివకుమార్తో పాటు general secretary Rajinikanth, vice president Santosh, vice president Naresh, joint secretary Basavareddy, joint secretary Dinesh Kumar, ట్రెజరర్లు గురుమూర్తి, బాలకిషన్, సలహాదారులు కరుణాకర్ గౌడ్, నరసింహ, చిత్తారి రాజు, సతీష్ కుమార్, సాయి కరణ్, బాలకృష్ణ తదితరులు పాల్గొన్నారు.